అందరికీ నమస్కారం అండి. నా పేరు దుర్గా ప్రసన్న వసంత్ శెట్టి. నేను కాకినాడ రూరల్ మార్కెటింగ్ డైరెక్టరు. జగన్ గారి పాలన కోసం అసలు ఎవరు మాట్లాడడానికి కూడా సరిపోరండి. సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ప్రతి ఒక్క ఇంటికి కూడా చేరేటట్టు చేసింది మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో మా రూరల్ గా కన్నబాబు సారు మాకు అన్ని గ్రామాలకి మా అన్ని గ్రామాలకి అందేటట్టు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి అన్ అందరికీ న్యాయం జరిగేటట్టు చూసేవారండి. మా కన్నబాబు సారు చేసే ప్రతి పని కూడా మా అందరికీ అందుబాటులో ఉండేటట్టండి. ఇప్పుడు విలేజెస్ లో విలేజెస్ లో హాస్పిటల్ కానీ, హెల్త్ సెంటర్లు కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ అవన్నీ కూడా చాలా బాగా తీసుకొచ్చి ప్రతి ఒక్క ఇంటికి కూడా వాళ్ళకి మాత్రలే కానీ వాళ్ళు కొనుక్కోలేని పరిస్థితుల్లో, వెళ్ళలేని పరిస్థితుల్లో ఇంటికెళ్ళి చికిత్స చేసే ఇదిగా తీసుకొచ్చిన ప్రభుత్వం మన వైఎస్ఆర్ ప్రభుత్వం అండి. అది చూడలేక అలా చేస్తుంది, వాళ్ళు చెయ్యలేక చేసిన పన్నాగాలన్నీ అండి ఇవన్నీని. ఇలాగా ఇలాంటి ప్రభుత్వం ఏ ఏ ప్రభుత్వం చేయలేదండి, చెయ్యబోదు కూడానండి. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించుకుంటే ప్రతి పనులు మనం ఇంటి వద్దకే తెచ్చుకోవచ్చండి. ఇంటి దగ్గరే పాలన అన్నట్టుగా చేస్తారండి.
వ్యతిరేకత వస్తుంది మేడం. కొన్ని పథకాలు ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు కానీ, తర్వాత రోడ్లు వేయలేదని, ముందు ఇవ్వట్లేదని, ముందు సరైన ముందు ఇవ్వట్లేదని వ్యతిరేకత.
అలా అలా ఏం లేదండి. ఎందుకంటే రోడ్లు వేసిన రోడ్లు ఏమైపోయినాయండి, చూడట్లేదండి. వేసిన రోడ్లు కానీ, స్కూల్ నాడు నేడు స్కూల్ వ్యవస్థ కానండి, అవన్నీ ఏంటండి అన్న జగనన్న గోరుముద్ద కానీ ఎంత అండి, ఫీజు రివర్స్మెంట్ కానీ, పిల్లలు కాలేజీ పిల్లలు ఇప్పుడు ఎంబీబీఎస్ చదువుకున్న వాళ్ళు, ఇతర దేశాలకు వెళ్ళి చదువుకున్న వాళ్ళు ఎవరు తీసుకొచ్చారండి? అలాగా ఓన్లీ ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలండి ఇవన్నీని. ప్రతి పేదవాడు కూడా ఇప్పుడు ఉన్న వ్యవస్థలో ఉన్నాడు అంటే అది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి వల్లేనండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యమవుతుందండి.
ఏమండి, కాకినాడ పార్లమెంట్ తరఫున chalamalasetty sunil గారు గతంలో కూడా పోటీ చేసి ఓడిపోయారు. ఆయన పరిచయం.
ఆ ఆ జన్మ chalamalasetty sunil గారు ఆయన ఒక పారిశ్రామికవేత్త అండి. ఆయన బాగా ఉన్నతంగా చదువుకొని పరిశ్రమలు స్థాపించిన వ్యక్తి అండి. ఆయన కానీ మనం నెగ్గించుకొని ఉండి ఉంటే చాలా విద్యావంతులకి మనము జాబ్ పరంగా మనకి సపోర్ట్ చేసే విధంగా మనం తీసుకోవచ్చు, తీసుకుని రావచ్చండి. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారిని, కన్నబాబు సార్ని, సునీల్ శెట్టి ఎంపీ అభ్యర్థిని మనం అధిక మెజారిటీతో మేము గెలిపించుకుంటామని ఈ సభాముఖం చెప్తున్నానండి.